అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ అంటూ ఉంటాం కదా. ఈ కర్మని ఎలా పోగొట్టుకోవచ్చు? పరమాచార్య స్వామి వారి పైన మన భక్తి పెరుగుతూ ఉంటే మన ప్రారబ్ధ ఫలితాల యొక్క తీవ్రత కూడా తగ్గిపోతూ ఉంటుంది. ప్రారబ్ధం ఎంతటి వారైనా సరే అనుభవించి తీరాలి. భగవాన్ రమణులకి సర్కోమా వ్యాధి వచ్చింది. రామకృష్ణ పరమహంసకి గొంతులో రాచపుండు వేసింది. పరమాచార్య స్వామి వారికి కళ్ళ సమస్య, పేగు సమస్య వచ్చింది. కానీ వీటితో సంబంధం లేకుండా వాళ్ళు ఎప్పుడూ కూడా పరబ్రహ్మందు రమిస్తూ ఉంటారు, పరబ్రహ్మంతో క్రీడిస్తూ ఉంటారు. కానీ మనం సుఖానికి పొంగిపోయి కష్టానికి కుంగిపోతూ ఉంటాం. వాళ్ళకి మనకి తేడా అదే. అందుకని ప్రారబ్ధాన్ని పోగొట్టుకుండేటటువంటి చిట్కా మనకి పరమాచార్య స్వామి వారు ఈ వీడియోలో అందించారు. పరమాచార్య స్వామి వారు కర్ణాటక రాష్ట్రంలో అప్పుడు మకాం చేస్తూ ఉన్నారు. జెమినీ గణేశన్ భార్య శ్రీమతి అలమేలు మహాస్వామివారి దర్శనానికి వచ్చారు. అదే సమయంలో ఒక పేద బ్రాహ్మణుడి యొక్క తన కుమార్తెను వెంట పెట్టుకుని మహాస్వామివారి వద్దకు వచ్చాడు. ఆ పేద బ్రాహ్మణుడు మహాస్వామివారితో, పెరియవా, మా అమ్మాయి వివాహం నిశ్చయం అయ్యింది, మీ ఆశీస్సులు కావాలి పెరియవా. అలాగే ఈ పేద బ్రాహ్మణుడికి మీ నుండి ధన సహాయం కూడా కావాలి, అనుగ్రహించండి పెరియవా అంటూ దీనంగా వేడుకున్నాడు. వెంటనే మహాస్వామివారు అలమేలు వైపు చూసి, నువ్వు ఇవ్వగలిగింది, నీ వద్ద ఉన్నది ఏదైనా సరే ఈ బ్రాహ్మణుడికి ఇవ్వు అని ఆదేశించారు. తక్షణమే ఆవిడ తన చేతికి వేసుకున్న రెండు బంగారు గాజులను తీసి అమిత సంతోషంతో సమర్పించింది. అప్పుడు స్వామివారు అంటారు, ఆగు ఆగు, ఇప్పుడు ఇవ్వకు, అతని కుమార్తె పెళ్లికి నాలుగైదు రోజుల ముందు ఇస్తే సరిపోతుంది అని చెప్పారు. ఎందుకు మహాస్వామివారు అలా చెప్పారు? అంతేకాదు, అక్కడే ఉన్న ఒక బ్యాంకు మేనేజర్తో, మీ బ్యాంకులోని లాకర్లో ఇప్పుడు ఈ గాజులు నుంచు, వాటిని తర్వాత ఆ బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు అని కూడా చెప్పారు. రెండు రోజులైంది. రెండు రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడు, పేద బ్రాహ్మణుడు ఏడుస్తూ మహాస్వామివారి వద్దకు వచ్చాడు. ఇంట్లో మాకు సంబంధించిన వస్తువులన్నీ ఎవరో దొంగిలించేశారు, ఇప్పుడు నా కుమార్తె వివాహం ఎలా చేయాలి స్వామి, పెరియవా మీరే నన్ను కాపాడాలి అంటూ బోరు బోరున విలపించాడు.
బాధపడకు, ఏం జరగాలో అది జరిగింది. కానీ మీ అమ్మాయి పెళ్లి మాత్రం చక్కగా ఎటువంటి ఆటంకం లేకుండా జరిగి తీరుతుంది. తను చల్లగా సుఖంగా ఉంటుంది అంటూ మహాస్వామివారు ఆ పేద బ్రాహ్మణుడిని ఊరడించారు. ఇప్పుడు అలమేలు ఆవిడిచ్చినటువంటి గాజులు మాత్రమే మిగిలాయి. స్వామి వారి అనుగ్రహంతో, స్వామివారి యొక్క అనుగ్రహంతో అవైనా నాకు మిగిలాయి అంటారు. పరమాచార్య స్వామివారు అంటారు నవ్వుతూ, పోన్లే, గొడ్డలితో పోవాల్సింది గోడుతో పోయింది, బాధపడకు, ఆ గాజులను తీసుకుని వాటితో నీ కుమార్తె పెళ్లి జరిపించు అని ఆశీర్వదించి ప్రసాదం ఇచ్చి పంపేశారు. అప్పట్లో ఆ గాజులు విలువ సుమారు ఇరవై వేల రూపాయలు. అది చాలా పెద్ద మొత్తమే కదా బ్రాహ్మణుడికి. ఇది చదివిన తర్వాత మనకు నిజంగా కొన్ని సందేహాలు కలగచ్చు. నిజంగా పరమాచార్య స్వామివారు తలుచుకుంటే ఆ దొంగతనం జరగకుండా ఆపచ్చు కదా. కనీసంలో కనీసం ఆ పేద బ్రాహ్మణుడినైనా హెచ్చరించి ఉండొచ్చు కదా. ఎందుకని అలా చేయలేదు అంటే, ఎంతటి మహాత్ములైనా సరే మన ప్రారబ్ధాన్ని మార్చలేరు. అంటే గత జన్మలో మనం చేసుకున్న పాప పుణ్యాల వల్ల కలిగే కష్ట సుఖాలు మార్చలేరు, మార్చకూడదు, మార్చరు కూడా. గత జన్మల ఫలితాలను మహాత్ములతో సహా ప్రతి ఒక్కరూ కూడా అనుభవించి తీరవలసిందే. దానికి జగద్గురువులు కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అయినా శ్రీకృష్ణ పరమాత్మ అయినా అతీతులు కారు. కానీ మనం శరణు వేడితే మహాత్ముల కరుణ వల్ల ఆ ఫలితాల యొక్క తీవ్రత తగ్గుతుంది. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.